హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సాబుదానా వడని ఏ విధంగా చేసుకోవాలనో చూపించబోతున్నాను. నేను చెప్పినట్టుగా చేశారంటే ఈ వడలు ఎక్స్ట్రా క్రంచీగా ఉంటాయండి. ఇప్పటివరకు మీరు ఇంత క్రంచీ వడల్ని తినుండరు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పే టిప్స్ ప్రకారం చేశారంటే మీకు ఈ వడలు తక్కువ ఆయిల్ని పీల్చుకుంటాయి. మరి ఎలా చేసుకోవాలనో చూద్దాం. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సాబుదానాలను తీసుకోండి. ఇప్పుడు అందులోకి వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా చేయితోని కొంచెం ప్రెజర్ ఇస్తూ క్లీన్ చేసుకున్నారంటే వాటిపైన ఉన్న జిగురుతనం పోయి మనకి క్రిస్పీగా వస్తాయండి. కాబట్టి కొంచెం వాటిని ఇలా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోండి. వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత ఒక కప్పు సాబుదానాలకి ఒక కప్పు వాటర్ పోసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక గంట సేపు నాననివ్వండి. ఇక నేను గంట తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సాబుదానాలు మంచిగా నానిపోయినాయి చూడండి. వాటర్ కూడా మనకి ఎక్స్ట్రా వాటర్ ఏమీ లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఒక కప్పు సాబుదానాలకి ఒక కప్పు వాటర్ పోసుకున్నారంటే ఇలా కరెక్ట్గా సరిపోతుందండి. మనకి ఎక్స్ట్రా వాటర్ అనేది ఉండదు. చూడండి, ఇక్కడ మెత్తగా నానిపోయినాయి కదా సాబుదానాలు. ఇప్పుడు అందులోకి పావు కప్పు పల్లీలను, వేయించిన పల్లీలను ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఈ కోర్సుగా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడిని సాబుదానాల్లోకి వేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే రెండు బంగాళదుంపలు నేను ఉడికించి పొట్టు తీసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్నానండి. రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు దాన్ని కూడా అందులోకి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక నేను హాఫ్ టేబుల్ స్పూన్ వామును ఈ విధంగా చేతిలోకి తీసుకొని బాగా ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకున్నారంటే డైజెషన్కి బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. వామును అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు చేతితో ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, దీంట్లోకి ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి, ఇక్కడ ఉన్న తడే సరిపోతుంది. మీరు కనుక వాటర్ యాడ్ చేశారంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా గట్టిగానే ఉంటేనే మనకి తక్కువ ఆయిల్ని పీలుస్తాయి. కాబట్టి ఈ టిప్ని మర్చిపోకండి. ఇప్పుడు చేతులకు ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. చేసుకొని ఈ విధంగా చేతిలోకి పెట్టుకొని మనం వడలు ఏ విధంగా ఒత్తుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోండి. మరి మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం థిక్నెస్లో ఈ విధంగా చేసుకోండి. ఇదే విధంగా అన్ని వడలు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు మనకి వడలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లోకి సరిపోయినన్ని వడల్ని వేసుకోండి. వేసుకొని ఎంబడే కదిలించొద్దండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిన తర్వాత ఈ విధంగా స్పూన్తోని మరొక వైపు ఈ విధంగా తిప్పుకోండి.
ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మంచిగా క్రిస్పీగా అవుతాయండి. కాబట్టి ఇది పూర్తిగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా వడల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే మన క్రంచీ క్రంచీ sabudana vadalu రెడీ అయిపోయినాయి. మీరు నమ్మరు, ఒకసారి ట్రై చేసి చూడండి, ఇవి ఎంత క్రంచీగా ఉన్నాయో మీకే అర్థమవుతాయి. మీరు ఇప్పటి వరకు ఇంత క్రంచీవి తినుండరు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.